Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవదూతల పరిచర్యల గురించి మనం మాట్లాడుతూ వస్తున్నాము. బైబిల్ గ్రంథంలో దేవదూతలు ఎన్నో సందర్భాలలో దేవుని బిడలకి సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి దేవుడు తన దూతలను పంపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రభువైన యేసు క్రీస్తు ఆయన మరణానికి ముందు రాత్రి, గురువారం రాత్రి గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన ప్రార్థన చాలా వేదన, ఆవేదనతో కూడిన ప్రార్థన. రాత్రి చెమట రక్తముగా మారిన రాత్రి ప్రార్థిస్తుంటే దేవదూతలు వచ్చి ప్రభువును బలపరిచిరి అనే మాట మన బైబిల్లో చూస్తాం. యేసుక్రీస్తును బలపరిచారు దేవదూతలు. బైబిల్లో మనం చూస్తే మత్తయి సువార్త 4:11 వచనంలో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. యేసుక్రీస్తు ఉపవాస దీక్షను ముగించారు. ఆకలితో ఉన్నప్పుడు సాతాను పలు విధాలుగా ఆయన్ని శోధించగా దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి అని మనం చూస్తాం. ఇలాగున బైబిల్ గ్రంథములో ఎన్నో సందర్భాలలో దేవుని ప్రజలకు, దేవుని బిడలకు దేవదూతలు వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏలియా గొప్ప ప్రవక్త, తాను గొప్ప మార్పులు తీసుకొచ్చిన వాడు, దేవుని పక్షముగా రోషము కలిగిన దైవజనుడని పేరు తెచ్చుకున్నాడు. వర్షము రమ్మంటే వచ్చేది, ఆగమంటే ఆగేది, ఆకాశము నుండి నిప్పులు కురవమంటే కురిసేవి. ఇంతటి గొప్ప దైవజనుడు ఒక సందర్భములో జీవితం మీద విరక్తి కలిగి మరణాపేక్ష గలవాడై అరణ్యమునకు వెళ్ళి చెట్టు క్రింద నిద్రిస్తూ ఉన్నాడు. దేవదూతలు వచ్చి అతను ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పారు. దేవదూత వేడివేడి అప్పమును నీళ్ల బుడ్డియు తీసుకొచ్చారు. కనుక ఏలియా భోజనం చేసి మరలా పరున్నాడు. కానీ దేవదూత విసుగుబడక రెండో మారు వచ్చి అతను ముట్టి, నీకు శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజన బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చి బస చేశాడు.
మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆ భోజన బలము చేత అనునది. ఈ భోజనం ఎక్కడి నుండి వచ్చింది? ఏలియాకు ఒకప్పుడు కాకులు తెచ్చిపెట్టే భోజనం ఇప్పుడు దేవదూతలు పరలోకంలో నుండి తెచ్చిపెడుతున్నారు. దేవదూతలు తెచ్చిన ఆహారం యొక్క బలము దేవుని పర్వతము అనబడిన హోరేబు వరకు వెళ్ళగలిగాడు. కాకులు తెచ్చిపెట్టిన ఆహారం మరణాపేక్షను కలగజేసింది. మరో రకంగా చెప్పాలి అంటే త్యాగము గల సేవకుడి నోట నుండి వచ్చు వర్తమానము ఆత్మీయ జీవితానికి బహుబలంగా ఉంటుంది. సేవకుడు సంఘానికి దూత లాంటి వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి సేవకులు, ఇలాంటి దూతలు ఇహలోక మాలిన్యములో చిక్కుకొనరు. కనుక దేవుని యొక్క దూతలు మనల్ని నడిపిస్తున్నట్లుగా ఈనాడు సంఘ కాపరి అనబడిన దూత వారిచ్చే వర్తమానాలు మనల్ని దేవుని పర్వతమనబడిన పరలోకానికి నడిపించే వర్తమానాలు. ఇంకా మనం గమనిస్తే దేవుని దూతలు పరిచర్య చాలా గొప్పది. ధనవంతుడు చనిపోయాడు, పేదవాడు చనిపోయాడు. ధనవంతుడు చనిపోతే పాతాళలోకానికి వెళ్ళాడు. కానీ అతను దరిద్రుడు చనిపోయినప్పుడు దేవదూతల చేత అబ్రహామును రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు పాతి పెట్టబడ్డాడు. కానీ లాజర్ అనే పేదవాడిని పరలోకానికి అబ్రహాము రొమ్ము దగ్గరకు తీసుకుని వెళ్ళాయి. అంటే ఒక రక్షించబడిన విశ్వాసి రక్షణ పొందిన నాటి నుండి వాళ్ళకి దేవదూతలు పరిచర్య ప్రారంభిస్తాయి. ఎప్పటి వరకు? మనం చనిపోయిన మన ఆత్మను పరలోకానికి తీసుకుని వెళ్ళే వరకు వీరి పరిచర్య ఉంటుంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక దేవుడు ఈ రోజున దేవుని యొక్క దూతలని మనకు అనుగ్రహించాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కావలియుండును అనుంది. ఈ రోజున దేవుడు తన దూతలు మీకు ఆజ్ఞాపించాడు. కానీ వారి కంటికి కనబడవు. కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు అవి మిమ్మల్ని బలపరిచే దిశగా, ప్రార్థనలో బలపరిచే దిశగా మీరు కృంగిపోకుండా మీ దగ్గరికి దేవుడు పంపిస్తాడు. కనుక అట్టి దూతలు పరిచర్యను మీరు వాడుకోండి. దేవునికి స్తోత్రాలు చెల్లించండి. అటువంటి దూతలు దేవుడు మీకు అనుగ్రహించినందుకు ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు స్తోత్రం. మేము రక్షణ పొందిన నాటి నుండి మీ దూతల్ని మాకు పరిచర్య చేయడానికి అనుగ్రహించి, మేము మరణించిన మా ఆత్మలని పరలోక రాజ్యానికి తీసుకెళ్లే వరకు కూడా మీ దూతల పరిచర్యను మాకు అప్పగించినందులకై వందనాలు, స్తోత్రాలు. ధనవంతుడు చనిపోయాడు, పాతాళ లోకంలోకి వెళ్ళాడు. కానీ పేదవాడు లాజరు మరి అతను చనిపోతే అతన్ని ఎవరో కూడా ఈ లోకంలో సమాధి కార్యక్రమాలు కూడా జరిగించలేదు, అలాగే వదిలేశారు. కానీ ఆత్మను మాత్రం చక్కగా దేవదూతలు వచ్చి మీ చేతులకు అప్పగించాయి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకెంత ప్రాధాన్యత ఇస్తున్నారు రక్షణ పొందిన వారికి, మీ వందనాలు, స్తోత్రాలు. రకరకాలుగా దేవదూతలు ఏలియా కృంగిపోతే బలపరుస్తున్నాయి. మీరు ప్రార్థన చేస్తుంటే గెత్సెమనే తోటలో మిమ్మల్ని బలపరిచాయి. కనుక రకరకాలుగా దేవుని బిడ్డలకు దూతలు ఉపయోగపడుతున్నట్లుగా ఈరోజు ఎవరు ఏ కష్టంలో, ఏ వేదనలో, ఏ బాధలో, ఏ ప్రయాణంలో ఉన్నారో వాళ్ళకి మీ దూతలనిచ్చి పరిచర్య చేయించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ ప్రత్యేకమైన దీవెనలు వారి కుటుంబాల మీద మీరు కనబరిచి మీ నామానికే మహిమ తెచ్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసయ్య నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.